ఇంటరాక్షన్ చేశాము. సమాజంలో నేర ప్రవృత్తి కలిగిన వ్యక్తులతో మేము ఒక ఇంటరాక్షన్ సెషన్ కండక్ట్ చేశాం. ముఖ్యంగా రౌడీ షీటర్స్ వీళ్ళంతా, ఈ రౌడీ షీటర్స్ పైన వీళ్ళ న్యూ ఇయర్ రెజల్యూషన్గా 31 డిసెంబర్ ఈరోజు ఆదివారం రోజు వాళ్ళని పిలిచి ఇక్కడ మా క్యాంప్ ఆఫీస్లో వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యాము. ప్రతి ఒక్కరితో వెళ్ళి మాట్లాడాం, సాధ్యమైనంత ఎక్కువ మందితో. వాళ్ళలో మార్పు తీసుకురావాలి, వాళ్ళలో చేంజ్ తీసుకురావాలనే ఉద్దేశంతో చేశాం. అంతేకాకుండా వాళ్ళు చట్టాన్ని గౌరవించకుండా ఉంటే, అలాగానే నేర ప్రవర్తనతో ప్రవర్తిస్తే వాళ్ళు చేసిన నేరాలు ఏవైతే ఉంటాయో వాటిని మేము ఇన్వెస్టిగేషన్ ఉన్నాం కాబట్టి ఆ ఎవిడెన్స్ను మేము ప్రాపర్ వేలో కలెక్ట్ చేసి విట్నెస్ని బెదిరిస్తున్నా కానీ, లేకపోతే వాళ్ళు ఎవిడెన్స్ను మార్చే విధంగా ప్రవర్తిస్తున్నా కానీ అవన్నీ మేము కోర్టు వారికి విన్నవించి వాళ్లకు శిక్ష పడే విధంగా మేము చర్యలు తీసుకుంటామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఎందుకంటే మన రాచకొండ కమిషనరేట్లో 89% కన్విక్షన్ రేట్ ఉంది. రౌడీ షీటర్స్ దాంట్లో 100% కన్విక్షన్ రావాలి అంటే రౌడీ షీటర్ ఎవరైతే కేసులు ఇన్వాల్వ్ అయినారో దానిపైన 100% కన్విక్షన్ వచ్చే విధంగా మేము చర్యలు తీసుకుంటామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏదో కొంచెం 1-2 సంవత్సరాల కోసం మీరు ఆ ఉన్నటువంటి ఏదో రౌడీ యాక్టివిటీలో మీకు లాభం ఉంటుంది అనుకుంటే జీవితాంతం మీది వృధా అయిపోతుంది అని కూడా చెప్పాం. మీ పిల్లలు ఈరోజు రౌడీ షీటర్స్గా మీరు ఉన్నప్పుడు మీ పిల్లలు కూడా మిమ్మల్నే ఎమ్యులేట్ చేస్తారు, మా నాన్నలాగానే ఉండాలని చూస్తారు కాబట్టి వాళ్ళు కూడా రౌడీ షీటర్స్ అవుతారు అనే ఉద్దేశంతో వాళ్ళు కూడా పిల్లలు రౌడీ అయితేనే బాగుంటుంది అనేది అలానే చూస్తారు కాబట్టి అదే యాక్టివిటీలో వెళ్తారు. వాళ్ళు తెలుసుకోకుండానే ఆ యాక్టివిటీలో వెళ్ళిపోయి వాళ్ళు రౌడీ షీటర్స్ అవుతారు. మీ పిల్లలు అలా అవ్వాలని ఉందా అని కూడా వాళ్ళని చెప్పినప్పుడు అందరూ మేము అలా ఉండము, మేము ప్రవర్తన మార్చుకొని పోలీసుకు సహకరిస్తాము అని చెప్పారు. అంతేకాకుండా ఎవరైతే మీ దగ్గర జరుగుతుంటే అసాంఘిక కార్యక్రమాలు కానీ, డ్రగ్ రిలేటెడ్ అఫెన్సెస్ కానీ, ల్యాండ్ గ్రాబింగ్ ఆస్పెక్ట్లో కానీ ఎవరైతే ఇన్వాల్వ్ అయితే అది మా పోలీస్ అధికారులకు విన్నవించవలసిందిగా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి కోరాం. వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ మేము గోప్యంగా ఉంచుతాం. దానివల్ల నేరస్తుల మీద చర్య తీసుకోవడానికి కూడా అవకాశం వస్తుంది. ఆ విధంగా వాళ్ళు చేసిన గుడ్ యాక్టివిటీస్ని దృష్టిలో పెట్టుకొని 1 ఇయర్ తర్వాత మళ్ళీ రివ్యూ చేసి వాళ్ళు ప్రీవియస్గా కొన్ని సంవత్సరాల మంచి ప్రవర్తన ఉంటే ఈ 1 ఇయర్లో కూడా మంచి ప్రవర్తన ఉంటే వాళ్ళ చట్టంలో మాకున్నటువంటి పోలీస్ మాన్యువల్ ఉన్నటువంటి విధానం ఫాలో చేస్తూ వాళ్లకు పోలీస్ పర్స్పెక్టివ్ నుంచి పాజిటివ్గా మేము ట్రీట్ చేసే విధంగా ఉందని చెప్పాం. అంతేకాకుండా ఈ ఫ్రెండ్లీ పోలీస్ ఆస్పెక్ట్లో ఈ 1% of people whom we against are these people, so we want change them. 99% people మంచి వాళ్ళు ఉంటారు, 1% నెగిటివ్ పర్స్పెక్టివ్ సొసైటీలో బిహేవ్ చేస్తారు. వాళ్ళకి అగెన్స్ట్గా మేము ఉంటాం, వాళ్ళకి అగెన్స్ట్గా మేము ఉంటాం కాబట్టి ఆ 1%లో మీరు ఉండొద్దు, మీరు మార్పు తీసుకురావాలని చెప్పాం. అంతేకాకుండా ఫర్ ఎగ్జాంపుల్ మంచి అధికారులు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు మనం ఏకే మోహంతి సార్ చూసాం, సార్ ఇద్దరు పిల్లలు కూడా ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నారు. ఇప్పుడు అవినాష్ మోహంతి మన సైబరాబాద్ సిపిగా ఉన్నారు. అలానే అభిజిత్ మహంతి ఆయన కూడా కరీంనగర్ సిపిగా ఉన్నారు. ఇలా ఒక అధికారి చూసి వాళ్ళ పిల్లలు కూడా నాన్న యొక్క మంచి ఉన్నతమైనటువంటి ప్రమాణాలతో జీవితం ఉన్నప్పుడు పిల్లలు కూడా అలా అవుతారు. మీరు అలా కావాలి అని కోరుకుంటున్నారా, లేదు మీ పిల్లలు కూడా మీలాగా రౌడీ షీటర్స్ కావాలని కూడా చెప్పినప్పుడు వాళ్ళు చాలా ప్రవర్తనలో మార్పు తెచ్చుకుంటామని చెప్పారు. కొందరు ఒక సర్పంచ్ కూడా ఉన్నాడు ఆయన, మరి ఎందుకు నువ్వు సర్పంచ్గా ఉండి నువ్వు 10 మందికి మంచి చెప్పాల్సిన వాడు నువ్వు రౌడీ షీటర్గా ఉండిపోతున్నావు, మార్పు తెచ్చుకోవాలని కూడా చెప్పాము ఆయనకు. నేను తప్పకుండా చేస్తాను సార్ అని చెప్పడం జరిగింది అతను. అంతేకాకుండా వీళ్ళు రౌడీ షీటర్గా ఉంటే ఎలక్షన్ టైంలో కూడా వాళ్లకు ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ ప్రాసెస్లో వాళ్ళు వచ్చి థ్రెటన్ చేస్తారు కాబట్టి ప్రజలు వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకున్న ప్రతిబంధంగా అవుతారు కాబట్టి వాళ్ళని కూడా మేము బౌండ్ ఓవర్ చేయడం అవసరం ఉంటుంది, ఒక అవసరం వస్తే ప్రివెంటివ్ కస్టడీ తీసుకోవాల్సి వస్తుంది అని కూడా చెప్పడం జరిగింది. సో ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి. చట్ట పరిధిలో మేము తీసుకునే చర్యలకు కూడా వాళ్ళు నేరం చేసినప్పుడు దానికి పర్యవసానంగా శిక్ష ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. So this is what initiative we made. ముఖ్యంగా రీసెంట్లీ మాకు entire cabinet and honourable chief minister ఒక ఐఏఎస్ ఆఫీసర్స్కి, ఐపీఎస్ ఆఫీసర్స్కి, కమిషనర్స్కి, ఎస్పీస్కి ఒక మీటింగ్ కండక్ట్ చేశారు. దాంట్లో ఇవన్నీ డ్రగ్ మాఫియా పైన స్టర్న్ యాక్షన్ తీసుకోవడంతో పాటు సీడ్స్ పైన స్పూరియస్ సీడ్స్, ల్యాండ్ గ్రాబింగ్ ఇవన్నీ చేస్తూ ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ చెప్పారు. మానవీయ కోణాన్ని మర్చిపోవద్దు అని చెప్పారు. ఈ మానవీయ కోణం ఆస్పెక్ట్లోనే ఈరోజు ఈ వీళ్ళకు ఒక అవకాశం ఇచ్చి మార్పు కోసం ఒక ఇంటరాక్షన్ సెషన్ పెట్టాం. We'll follow them up, their behaviour ఎలా ఉందని నెక్స్ట్ 1 year వాళ్ళు చూస్తాం. దాని తర్వాత వాళ్ళ ప్రవర్తన బట్టి మేము చర్యలు తీసుకుంటాం. Thank you. ఒక 7-8 years నుంచి అతని నేర చరిత్ర లేకుండా ఉండి, ఏమీ లేకుండా ఉండి మంచి ప్రవర్తన ఉంటే దానికి మేము అంటే స్పెసిఫిక్ టైం అని కాదు, అతను గత కొంతకాలంగా అతను నేరము శిక్ష నేరాలు ఇన్వాల్వ్ అయ్యి లేకుండా ఉంటే మంచి ప్రవర్తనతో ఉంటే అతను మేము కన్సిడర్ చేయొచ్చు. అలా అని చెప్పి అతను కొన్ని కొన్నిసార్లు ఇండైరెక్ట్గా కూడా ఊళ్ళలో కానీ ఎక్కడైనా సిటీలో కానీ చేయొచ్చు కొన్ని అఫెన్స్. సో మేము మాకు డిఫరెంట్ వే ఆఫ్ మెథడ్స్ ఉంటాయి, ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసుకొని దాన్ని చర్య తీసుకుంటాం. 6 మంది ఉన్నారండి, అందులో 115 మంది మాత్రం కొంచెం హార్డ్ కోర్ రౌడీ షీటర్స్ ఉన్నారు. వాళ్ళని వాళ్ళు పిలిచి మాట్లాడాము మేము.